హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome to Santuramya vlogs. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe to my channel. అలానే నా ఛానల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో టుడే వీడియో ఏంటో ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది, తమ్ములో చూసే ఉంటారు. సో dussera batukamma కోసం షాపింగ్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి నార్మల్ ఇడ్లీలు కాదండి, ఇవి జొన్న ఇడ్లీలు. నేను రెగ్యులర్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చాలామంది జొన్న రొట్టెలు తింటూ ఉంటారు, కానీ నేను జొన్నలతో రొట్టెలు ప్రిపేర్ చేయడం నాకు రాదు కాబట్టి ఇలా జొన్న దోశలు, జొన్న ఇడ్లీని ప్రిపేర్ చేయడానికి నేను ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంటాను. దీన్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్. ఒక కప్పు మనము మినపప్పు తీసుకుంటే దానికి మూడు కప్పుల జొన్నలు తీసుకోవాలి. అలానే ఒక కప్పు బియ్యం కూడా తీసుకుంటాను, రేషన్ బియ్యం తీసుకుంటాను, కొంచెం మంచిగా వస్తుందని చెప్పేసి. అంతే, కాకపోతే ఇవి సోక్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. మనము నైట్ సెవెన్కి రుబ్బి పెట్టుకుంటామంటే మనము మార్నింగ్ లెవెన్ ట్వెల్వ్కి అలా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఓవర్ నైట్ ఫర్మెంట్కి మనం పక్కన పెట్టేసేయాలి. మంచిగా ఫర్మెంట్ అయితేనే మనకి మంచిగా డైజెస్ట్ అవుతుంది అనమాట. సో నేను షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను టమాటా చారు కూడా ప్రిపేర్ చేశాను. ఇడ్లీలోకి బాగుంటుంది, అలానే లంచ్లోకి కూడా ఇది సెట్ అవుతుంది కదా. సో నేను టమాటా చారు ప్రిపేర్ చేశాను. ఇడ్లీలోకి టమాటా చారు టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. సో ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను. మా బాబేమో వచ్చేసాడు కిచెన్లోకి. వాడు లేవగానే అమ్మనే కావాలి, నాన్న దగ్గరికి కూడా వెళ్ళాడు. సో వాడిని ఎత్తుకొని కొద్దిగా బ్రష్ చేపించేసి పక్కన కూర్చోబెట్టాను. తర్వాత నేను ఇడ్లీలు అయితే తీస్తున్నాను. నేను మా ఇంట్లో ఇడ్లీలు ప్రిపేర్ చేసినప్పుడల్లా ఇలా క్యారెట్ తురుముని ఇలా ముందుగా వేస్తాను. ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. మెయిన్గా జొన్న ఇడ్లీలు తింటున్నప్పుడు కొంచెం ఒకలాంటి వగరు వస్తుంది. సో అది కూడా పోతుందన్నమాట. పిల్లలు ఇష్టంగా జొన్న ఇడ్లీలు తినాలంటే ఇలా ట్రై చేసి చూడండి. మా బాబే కాదు, మా హస్బెండ్ కూడా జొన్న ఇడ్లీలు తినడానికి కొంచెం ఇబ్బంది పడతారు. సో ఇట్లా క్యారెట్ తురుము వేస్తే వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది. క్యారెట్స్ని మంచిగా కన్జ్యూమ్ చేస్తే మనకి ఐ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో రెగ్యులర్గా అన్ని టిఫిన్స్లోకి నేను క్యారెట్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాను. సో నేను షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి లంచ్లోకి ఆ టమాటా రసం చేసి అయితే పెట్టాను. లంచ్ టైం వరకు వస్తే ఓకే, వేరే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, లేకపోతే రసంతో తినేసేయమని చెప్పాను మా హస్బెండ్ని. ఇంకా షాపింగ్ చేయడానికి కొంచెం ఎక్కువ ఎనర్జీ కావాలి కాబట్టి నేను రెగ్యులర్గా తినేదానికంటే ఒక రెండు ఇడ్లీలు ఎక్కువనే తినేసాను. నిజం చెప్తున్నాను, నార్మల్ ఇడ్లీల కంటే జొన్న ఇడ్లీలు రెగ్యులర్గా ప్రిపేర్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్ ఇడ్లీలు ఎలా ఉంటాయో అలానే దూదిలాగా మెత్తగా వస్తాయి ఈ జొన్న ఇడ్లీలు కూడా. నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం చేస్తే ఇంకా టమాటా చారు కూడా నేను టమాటాలు ఉడకబెట్టేసి మిక్సీలో వేస్తాను. సో ఎక్కువ థిక్నెస్ ఉంటుంది. నేను అంతకుముందు ఇలా చేసేదాన్ని కాదు, నేను ఒకరి దగ్గర చూసి నేర్చుకున్నాను. ఇలా టేస్ట్ బాగుంటుంది, అలానే తొందరగా అయిపోతుంది టమాటా చారు ప్రిపేర్ చేయడం కూడా. ఇక్కడ నేను తినేసి మా బాబుకి తినబెట్టేసి అలానే మా హస్బెండ్కి తినమని చెప్పేసి నేనైతే స్టార్ట్ అయ్యాను. నేను మా వదిన షాపింగ్కి అయితే వెళ్తున్నాము. సో కొంచెం ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకొని స్టార్ట్ అవుదామని చెప్పేసి ముందు రోజు అనుకున్నాము. ఏదైనా ప్లానింగ్ ఉంటేనే ముందుకెళ్తాం కదా, అనుకోకుండా వెళ్తే హడావిడి అయిపోతాయి. ఇంట్లో వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేయడం కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి ఇలానే ముందుగానే ప్లాన్ చేసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. ఇంకా నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి చెన్నై షాపింగ్ మాల్లో కొన్ని ఆఫర్స్ ఉన్నాయని చెప్తే నేను ఫస్ట్ చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాము. మేము ఎక్కడికి వెళ్ళామంటే చందానగర్ బ్రాంచ్కి వెళ్ళాము. అక్కడ ఆర్ఎస్ బ్రదర్స్ ఇంకా she needs అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి సో అక్కడికే వెళ్ళాము. ఇక్కడ ఫస్ట్ నేను చూపిస్తున్న sarees అయితే కొన్ని ఆఫర్లో ఉన్నాయి. ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అని చెప్పేసి పెట్టున్నారు. కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉన్నాయి. సో మనము చూసి నచ్చితే తీసేసుకోవచ్చు. ఇక్కడ ఇందాక చూపిస్తున్న శారీ ప్రైస్ నేనైతే చూపిస్తున్నాను. మ్యాక్సిమం నేను చూస్తున్న sarees ప్రైజెస్ చూపించడానికే నేను ట్రై చేస్తాను. కొంచెం తక్కువ ప్రైస్లో ఆ శారీ బాగా అనిపించింది. టూ థౌజండ్లో పట్టు శారీ లాగా ఉండింది కాబట్టి సో అది చూసాను. నెక్స్ట్ ఇవన్నీ చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లో వచ్చాయండి. థర్టీన్ నైంటీ ఎయిట్ రూపీస్కి టూ sarees అంటే మనకి సెవెన్ హండ్రెడ్కి వన్ శారీ ఈజీగా వస్తుంది. అది హెవీ పట్టు శారీ లాగా కనిపిస్తుంది. సో నాకైతే ఆ టూ sarees బాగా అనిపించాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి థౌజండ్ రూపీస్ sarees అట, fancy sarees just six fifty rupees అని చెప్పేసి ఆఫర్లో పెట్టున్నారు. ఇందులో కూడా మనం చూస్తే కనుక చాలా బాగున్నాయి కొన్ని sarees. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఇక్కడ శారీ సెక్షన్ వచ్చేసి పట్టు sarees. ఇవి త్రీ థౌజండ్ రేంజ్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవి కూడా. క్వాలిటీ సాఫ్ట్గా ఉండింది, ఎక్కువ కొంచెం బరువు కూడా లేదు, కొంచెం లైట్ వెయిట్గానే ఉండింది. ఈ sarees అన్నీ వచ్చేసి త్రీ టు ఫోర్ థౌజండ్ రేంజ్లో ఉన్నాయి. ఇందులో కొన్ని చూస్తే కొన్ని ఆఫర్లో కూడా పెట్టున్నారు. ఈ sarees అన్నీ ట్వంటీ థర్టీ థౌజండ్ రేంజ్లో ఉన్న sarees ఉంటాయి కదా, వాటి కాపీ అన్నట్టు సేమ్ అలానే ఉన్నాయి. సో తక్కువ రేంజ్లో మనం తీసుకోవాలనుకుంటే ఈ sarees చాలా బెటర్. మాకు ఇందులో అన్నిటికంటే నచ్చిన శారీ ఏంటి అంటే ఇప్పుడు చూపిస్తున్న శారీ. ఈ శారీ బార్డర్ కూడా ఒక మంచి మెరూన్ షేడ్లో వచ్చింది. శారీ అంతా లైట్ పింక్లో వచ్చింది. ఇది కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నాకు ఈ శారీ చాలా బాగా నచ్చింది. Three to three three thousand five hundred అలా ఉండింది ఈ శారీ కాస్ట్. ఈ శారీ అంతా టిష్యూ అనిపించింది. సో బ్లౌజ్ ఎలా ఉంటుందో ప్లెయిన్గా వస్తుంది అనుకున్నాను, కానీ టిష్యూ ఫ్యాబ్రిక్లో వచ్చింది. నాకు టిష్యూ కంటే ప్లెయిన్ మెరూన్ కలర్ షేడ్లో వస్తే బాగుండేదో అనిపించింది.
తర్వాత మా వదిన ట్రై చేసింది ఎలా ఉండిందో అని చెప్పేసి. కానీ శారీ తీసుకోవాలనుకుంటే ఆ శారీ తీసుకోవచ్చు, చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో మంచి శారీ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బనారస్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాము. ఇక్కడ కూడా కొత్త కలెక్షన్ అయితే కొంచెం తక్కువనే ఉండింది అనిపించింది. అన్నీ కొంచెం నార్మల్ రెగ్యులర్గా చూసిన వాటికంటే కొంచెం డిఫరెంట్గా ఏదైనా కనిపిస్తే తీసుకుందాం అనుకున్నాం. కానీ రెగ్యులర్గా ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండ్ అవుతున్న కలంకారీ ప్రింట్ ఉన్న sarees అన్నీ ఇక్కడ ఈ సెక్షన్లో ఉన్నాయి. మేము ఒక చెన్నై షాపింగ్ మాల్కే వెళ్ళలేదు, నెక్స్ట్ ఆర్ఎస్ బ్రదర్స్ కూడా వెళ్ళాము. ఇది ఆర్ఎస్ బ్రదర్స్లో ఉన్న కలెక్షన్ ఇది. నెక్స్ట్ క్యాజువల్గా వెళ్తుంటే ఈ శారీ అనిపించింది, చాలా బాగుండింది. ఇది పార్టీ వేర్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. జస్ట్ సెవెన్ నైంటీ ఫైవ్ రూపీసే ఈ శారీ వచ్చేసి. ఇందులో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అన్నీ త్రీ కలర్సే ఉన్నాయట, చాలా వరకు అన్నీ వెళ్ళిపోయాయట. చాలా తక్కువ రేంజ్లో మనం పార్టీ వేర్ శారీ తీసుకోవాలనుకుంటే ఇందాక పింక్ శారీ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఈ వైలెట్ కలర్ శారీ కూడా బాగుండింది. అన్నీ థౌజండ్ బిలోనే ఉన్నాయి. సో తక్కువ ప్రైస్లో మనం పార్టీ వేర్ ఎక్స్పెక్ట్ చేద్దాం అనుకుంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ దీనిపైన మగ్గం వర్క్ ఉండింది, శారీ అంతా ప్లెయిన్ వచ్చింది. ఈ శారీ కూడా బాగుంది. నెక్స్ట్ మాకు ఈ శారీ కూడా చాలా తక్కువ ప్రైస్లో బడ్జెట్లో మనకు పార్టీ వేర్ లుక్ ఇచ్చే శారీ ఇది కూడా. ఇందులో కలర్స్ చూపించమన్నాము. ఈ maroon and bottle green colour combination అయితే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. ఆల్మోస్ట్ తీసుకుందాం అనుకున్నాను కానీ ఎందుకో మళ్ళీ పక్కన పెట్టేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఈ రెండు sarees చాలా బాగా నచ్చాయి. మెయిన్గా నాకు ఈ maroon with bottle green colour sari అయితే బాగా నచ్చింది నాకు. సో అలా ట్రై చేసి చూస్తున్నాను సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి. నెక్స్ట్ పట్టు శారీ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ త్రీ థౌజండ్ రేంజ్లో ఆఫర్లో ఉన్న పట్టు sarees అన్నీ ఒక దగ్గర పెట్టున్నాను. దాంట్లో కూడా మనకి నచ్చినవి పిక్ చేసుకోవచ్చు. చూస్తే మాత్రం మంచి మంచి కలెక్షన్ అయితే ఉండింది. ఇప్పుడు చూపిస్తున్న శారీ బార్డర్ అట ట్రెండ్ అవుతుందట. సో అది కూడా చూడమని చెప్తుంటే చూపిస్తున్నాను. అది దాని రేంజ్ కూడా త్రీ థౌజండ్ అలా ఉండింది. ఇప్పుడు చూపిస్తున్న శారీ చూడండి, ఇది ఒకప్పుడు చాలా అంటే చాలా ట్రెండ్ అయింది. సో ఇది కూడా ఆఫర్లో పెట్టున్నారు. నార్మల్ రెగ్యులర్ కంచి బార్డర్ కాకుండా నా వేరే మోడల్ కావాలనుకుంటే ఈ శారీకి వెళ్ళొచ్చు. ఇది కూడా కొంచెం రిచ్ లుక్ ఇచ్చింది. టూ థౌజండ్ రేంజ్లో ఉండింది. ఇలాంటి sarees బిలో త్రీ థౌజండ్ రేంజ్లో మ్యాక్సిమం అన్ని షాపింగ్ మాల్లో అయితే ఉన్నాయి. టిష్యూ ఫ్యాబ్రిక్తో ఉన్నాయి ఇవన్నీ. టిష్యూ ఫ్యాబ్రిక్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది కదా టిష్యూ sarees. సో అలా తీసుకోవాలనుకుంటే తక్కువ రేంజ్లో ఉన్నాయి. అలానే టెన్ థౌజండ్ వరకు sarees కూడా ఉన్నాయి. సో వాటి కాపీ త్రీ థౌజండ్ రేంజ్లో అలా పక్కన పెట్టున్నారు. నెక్స్ట్ వచ్చేసి నాకు చాలా ఫేవరెట్ అయిన శారీ అయితే ఇది. ఈ డాల్కి వేసిన శారీ చాలా బాగా నచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఉండింది, అంటే త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా చేంజ్ ఉండింది. ఈ sarees చూపించమంటే చూపిస్తున్నారు. ఒక్కొక్క కలెక్షన్ ఒక్కొక్కలాగా అనిపించింది నాకైతే. ఒక్కొక్క కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్గా ఎప్పుడు చూడని విధంగా అన్నిటికీ పేస్టల్ షేడ్లో బార్డర్ అయితే వచ్చింది.
చాలా బాగా నచ్చాయి ఈ sarees అన్నీ నాకు. సాఫ్ట్గా ఉన్నాయి, మనం ఈవెన్ కట్టుకున్నా కూడా పెద్ద హెవీ వెయిట్ అనిపించవు. ఈ వీడియోని పూర్తిగా చూడండి. వేరే షాప్లో కూడా సేమ్ ఇలాంటి కలెక్షన్ అయితే ఉండింది. ప్రైజెస్ డిఫరెన్స్ మీరే చూసి చెప్పండి. నాకైతే ఈ sarees అయితే చాలా బాగా నచ్చాయి, ఫేవరెట్ అయిపోయాయి. రెగ్యులర్గా ఎప్పుడు కంచి బార్డరే కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. నెక్స్ట్ సేమ్ కాపీ కూడా ఉండింది థర్టీన్ హండ్రెడ్ రేంజ్లో, కానీ నా చూపులు మాత్రం ఈ డాల్ పైనే ఉన్నాయి. సో నాకైతే ఆ డాల్కి వేసిన శారీ చాలా బాగా నచ్చింది. చూద్దాం తీసుకుందామా అని ఆలోచిస్తున్నాను, ఇంకా తీసుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి షీ నీడ్స్కి అయితే వచ్చాము. షీ నీడ్స్లో ఇలా డాల్కి వేసిన sarees అలా చూస్తూనే ఉంటాను కదా, మ్యాక్సిమం ఒక టూ త్రీ మినిట్స్ అయినా అలా చూస్తూనే ఉంటాను నేనైతే. నెక్స్ట్ వచ్చేసి ఈ డాల్ కట్టిన శారీ నాకు బాగా అనిపించి ఒకసారి తీసి చూపించమంటే అందులో కలర్స్ చూపిస్తున్నారు. డార్క్ షేడ్లో ఉన్నాయి, కానీ నాకు డాల్కి కట్టిన శారీయే బాగా అనిపించింది. సో దాని ప్రైస్ రేంజ్ వచ్చేసి ఎయిట్ టెన్ రూపీస్ ఉండింది. సో బాగా అనిపించింది, మన అమ్మ వాళ్ళకి కూడా బాగుంటుంది, మనకు కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పక్కనే పార్టీ వేర్ కలెక్షన్ అంతా ఇలా వేసి ఉన్నారు. చూడ్డానికి బాగా అనిపించాయి అన్నీ. తక్కువ ప్రైస్లో మనకి మంచి party wear collection, soft fabric ఉన్నవి ఎక్కడ దొరుకుతాయి అంటే షీ నీడ్స్లోనే దొరుకుతాయి. ఇందాక చూపించిన ఎల్లో శారీ సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ మొత్తం, దానిపైన వర్క్ కూడా చాలా నీట్గా ఉండింది. సో పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది ఆ శారీ. కొంచెం వర్క్ హెవీగా ఉంది కాబట్టి కొంచెం వెయిట్ ఉంది. ఎల్లో శారీ నాకు బాగా అనిపించింది. నెక్స్ట్ కొంచెం లైట్ వెయిట్గా మిషన్ వర్క్ ఉన్న sarees కూడా ఉన్నాయి, అట్రాక్టివ్గా ఉన్నాయి. సో అన్నీ చూడలేమనుకున్న వాళ్ళు ఇక్కడ డాల్కి వేసిన sarees కూడా చూడొచ్చు. అన్ని షాపింగ్ మాల్స్ కంటే కొంచెం she needs కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అన్ని డాల్స్కి వేసి ఉంటాయి. కొంచెం జనాలు ఒక దగ్గర ఎక్కువగా ఉన్నా కానీ మనం డాల్స్కి వేసిన sarees చూపించమంటే ఈజీగా చూపిస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి బనారస్ ఫ్యాబ్రిక్ అయితే చూస్తున్నాను. ఇది కూడా బిలో టూ థౌజండ్ రేంజ్లో ఉన్నాయి. ఇవి అంతకుముందు త్రీ థౌజండ్ రేంజ్లో వచ్చాయి ఇలాంటి sarees, ఇప్పుడు కొంచెం తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక ఆర్ఎస్ బ్రదర్స్లో చూపించాను కదా, సేమ్ డాల్కి ఇక్కడ కూడా పెట్టున్నారు. కొంచెం కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్ ఉన్నాయి. ప్రైజెస్ నేనైతే చూపిస్తాను. చాలా అంటే చాలా డిఫరెన్స్ అయితే ఉండింది. ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెన్స్ ఉంటుందేమో కానీ నాకు ప్రైజెస్ మాత్రం చాలా డిఫరెన్స్ అనిపించింది. అక్కడ ఫోర్ థౌజండ్ రేంజ్లో ఉంటే ఇక్కడ త్రీ థౌజండ్ వరకు మనకి శారీ అయితే వచ్చేస్తుంది. శారీ చూడండి, సేమ్ అక్కడ డాల్కి కట్టిన శారీ లానే అనిపించింది. అది కొంచెం బార్డర్ అయితే లైట్ పింక్లో వచ్చింది, దీని బార్డర్ కంప్లీట్ యాష్ కలర్ వచ్చింది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలానే ఉన్నాయి. కొంచెం డిఫరెంట్గా కొత్తగా ట్రై చేస్తున్న ట్రై చేయాలి శారీ అనుకున్న వాళ్ళైతే ఇలాంటి శారీస్కి అయితే వెళ్ళిపోవచ్చు. బడ్జెట్లో మనకి మంచి పట్టు శారీ లుక్ అయితే వస్తుంది. డార్క్ షేడ్ బ్లౌజ్ వచ్చిన అంటే బార్డర్ వచ్చిన వాటికి మనం బ్లౌజ్కి డిజైన్ వేయించుకోవాల్సిన అవసరమే ఉండదు. కొంచెం లైట్ కలర్, పేస్టల్ కలర్ వచ్చిన బార్డర్ వచ్చిన sareesకి మాత్రం ఆ బ్లౌజెస్కి మనము కొంచెం చిన్నగా మగ్గం వర్క్ వేసుకుంటే లుక్ అదిరిపోద్ది. నాకైతే ఈ కలెక్షన్ బాగా అనిపించింది. ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఒక్కొక్క యూనిక్గా కనిపించింది నాకైతే. ఇవి లైట్ వెయిట్ పట్టు అట, చాలా తక్కువ వెయిట్ అనిపించింది. మనం కట్టుకున్నా కానీ ఒక డ్రెస్ని వేర్ చేస్తే ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగ్ అయితే ఉంటుంది. హెవీ పట్టు శారీ కాకుండా సింపుల్గా నా మనం యూనిక్గా కనిపించాలంటే అలాంటి sarees తీసుకోవచ్చు. ఇందాక చూపించలేదు కదా డాల్స్కి వేసిన sarees అయితే, ఇప్పుడు చూడండి. అందులో మిడిల్లో ఉన్న వైలెట్ కలర్ శారీ కొంచెం డిఫరెంట్ అనిపించింది. సో నెక్స్ట్ dresses సెక్షన్కి అయితే వచ్చేసాము. dresses కూడా ప్రతి డాల్కి వేసినవి ఒక్కొక్క డాల్కి వేసింది యూనిక్గా ఉంటుంది. నాకైతే షీనీడ్స్లో dresses కలెక్షన్ బాగా అనిపించింది. అందులో ready to wear dresses sarees కూడా బాగుంటాయి. బడ్జెట్లో మనము హాఫ్ శారీ కానీ dresses కానీ తీసుకోవాలనుకుంటే She Needs is the best option. ఇక్కడ మెయిన్గా ready to wear half sarees అయితే చాలా బాగుంటాయి. ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ అకేషన్స్ కానీ తీసుకోవాలనుకుంటే ఇక్కడ క్విక్గా తీసుకోవచ్చు. రెడీ టు వియర్ ఉంటాయి కాబట్టి మనము స్టిచ్చింగ్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇందులో మిడిల్లో ఉంది కదా హాఫ్ శారీ, అది నాకు బాగా నచ్చింది. జస్ట్ ట్వంటీ ఫోర్ హండ్రెడ్కే అంత మంచిగా చాలా గ్రాండ్ రిచ్ లుక్ వచ్చేలాగా కనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నార్సింగ్లో ఫ్యాబ్రిక్స్ చూస్తున్నాము. ఏదైనా కొత్త ఫ్యాబ్రిక్ వస్తే తీసుకుందాం అని చెప్పేసి. ఇక్కడ కూడా ఇలాంటి ఫ్యాబ్రిక్స్ మనం మగ్గం వర్కే వేసుకోవాలని ఏం లేదు. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ని మనము బ్లౌజ్ కింద స్టిచ్ చేయించుకొని వేసుకుంటే లుక్ బాగుంటుంది. రెగ్యులర్ వేర్గా కాకుండా డిఫరెంట్గా కొంచెం లుక్ ట్రై చేయాలనుకున్న వాళ్ళైతే ఇలాంటి క్లాత్ తీసుకొని మనము బ్లౌజ్ కింద స్టిచ్ చేయించుకోవచ్చు. ఇందాక షీనీడ్స్లో చూసిన శారీ సేమ్ ఇక్కడ కూడా ఉంది. సేమ్ ప్రైస్, కొంచెం ఒక fifty rupees hundred rupees change అలా డిఫరెన్స్ ఉంది. సో మేము sarees చూస్తున్నప్పుడు ప్యారలల్గా అలానే డ్రెస్ మెటీరియల్స్, dresses కూడా చూస్తుంటే సో ఆ క్లిప్స్ కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను. చాలా తక్కువ ప్రైస్లో రీజనబుల్ రేట్కి వచ్చినవి కొన్ని మాత్రం వీడియోలో నేను పెడతాను. ఇక్కడ త్రిబుల్ త్రీకి టూ ప్లాజో సెట్స్ అని చెప్పేసి అలా పెట్టున్నారు. రెగ్యులర్గా కొన్ని కొన్ని dresses కి మనకి ప్యాంట్స్ దొరకవు కదా, ఇలా పేరప్ చేసుకుంటే మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఇంట్లో నై నైట్ డ్రెస్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ we cut ఉన్న ఈ డ్రెస్ నాకు బాగా అనిపించింది. ఇందులో మెరూన్ చాలా బాగుండింది. ఇది నేను ట్రై చేశాను, బాగా నచ్చింది కూడా. బట్ ఇందులో నా సైజ్ మాత్రం లేదు, మిగిలిన అన్ని సైజెస్ ఉండే. అందులో అక్కడ సేల్స్ గర్ల్ ఉండే, ఆమె కూడా వెతికింది. నాకంటే చిన్న సైజ్ కూడా వేసుకున్నా నాకు సెట్ అయిపోయింది. కానీ కొంచెం వాష్ చేస్తే షింక్ అవుతుందని చెప్పేసి నేను తీసుకోలేదు. ఈ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే we cut ఉన్న డ్రెస్ తీసుకోవాలని ఉండే ఎప్పటి నుంచో, కానీ నా సైజు లేదు కాబట్టి నేను తీసేసుకోలేదు. సో వీడియో కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇక్కడితో వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. So see in the next video. Follow for more videos. Bye.